గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. ఎలా అయితే ఏమిటి, మన కొందరు ఆధ్యాత్మికవేత్తలు అరుణాచలము చాలా మహిమాన్విత క్షేత్రమని, అక్కడికి వెళితే అన్ని సమస్యలు కష్టాలు తీరి కోరికన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని ప్రచారం చేసి పడేశారు. నూటికి నూరు శాతము అరుణాచలము ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం, మహామహిమాన్వితమైన క్షేత్రము, అందులో ఏమాత్రము సందేహం లేదు. అక్కడికి వెళితే చాలు కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ గట్టెక్కుతాయి, కష్టాలన్నీ తీరుతాయి, కుబేరాలైపోతారు, అప్పుల బాధలు పోతాయి, మీరు కోరుకున్న కోరికలు మొత్తం వెంటనే ఇంటి తిరిగి లోపల నెరవేరుతాయి. అక్కడ మహిమాన్వితమైన కంత ఉంది, మహిమాన్వితమైన గుట్ట ఉంది, మహిమాన్వితమైన సందు ఉంది, మహిమాన్వితమైన చెట్టు ఉంది, మహిమాన్వితమైన ఏవో సెలయేటి నీటి ధార ఉంది. ఇలాగ రకరకాలుగా రకరకాలుగా యూట్యూబ్లో వ్యూస్ కోసం చెప్పటం మొదలుపెట్టిన తర్వాత అరుణాచలం విపరీతంగా వెళ్ళటం మొదలెట్టింది తెలుగువారే. అరుణాచలం క్షేత్రం తిరువన్నామలై అంటారు తమిళంలో. తమిళంలో లోకలు అరవ వాళ్ళు ఎవరు వెళ్ళరు, వెళ్ళదంతా కూడా తెలుగు వాళ్ళే. దాంతో అక్కడ తెలుగు వాళ్ళకు సంబంధించిన వ్యాపార సంస్థలు కూడా పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చి అక్కడ నుండి సంపాదించుకోవడం మొదలుపెట్టారు. తెలుగు వాళ్ళు ఇక్కడికి తెల్లారు లేస్తే వేలం వేరుగా వచ్చి పడిపోయేసేసి క్షేత్రాన్ని గిరి ప్రదక్షిణ అనుకుంటూ చెత్త అంతా వేసేసి ఈ పాలిథిన్ కవర్లు, లేసు ప్యాకెట్లు, కూల్ డ్రింక్ డబ్బాలు వేసి చెత్త చెత్త చేసేస్తున్నారని అరుణాచలం అర్చకులు కూడా ఇంతకుముందు సోషల్ మీడియాలో మొత్తుకున్నారు. సరే, అది అలా ఉంచేస్తే ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, అరుణాచలము వెళ్ళి అక్కడ పుణ్యం మూట కట్టుకోవాలని కదా మనం అనుకుంటున్నాము. అక్కడ అరుణాచలంలో అరుణాచలేశ్వరుడు సాక్షిగా మనం పాపం కూడా చేసి వస్తున్నామండి. ఆ పాపం గురించి అవగాహన కలిగించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను, గమనించగలరు. ఇంతకీ ఈ పాపం ఏమిటంటే, మన తెలుగు వాళ్ళకి మన వీధిలో, మన సిటీలో, మన టౌన్లో రోడ్ల మీద మనం వెళుతూ ఉంటే గోమాతలు రోడ్ల పక్కన చెత్త పాలిథిన్ కవర్లు తింటూ అసలుకి అన్నానికి మొహం వాసిపోయే తిండికి ఎలా లక్షణాన్ని ఏడుస్తూ ఉంటే కల్లా కూడా కన్ను తిప్పి అటు చూడాలనిపించదు హిందువులకి. అలాంటి హిందువులు అరుణాచల క్షేత్రం వెళ్ళగానే పుణ్యం ఒక పెద్ద మూట మూట కట్టుకొని ఇంటికి తీసుకొచ్చుకోవాలన్న ఉద్దేశంతో అక్కడ గోమాతలకి తినిపించడం మొదలు పెడుతున్నారు. మంచిదే గోమాతకు తినిపిస్తే. ఏం తినిపిస్తున్నారో తెలుసా? అక్కడ ఆవులు పెట్టుకొని ఉంటున్నారు కొందరు, అదొక బిజినెస్ అయిందనమాట. అక్కడ ఒక మహిళ ఇంత బుట్టలో గారెలు పెట్టుకొని ఉంటుంది. గారెలు పెట్టుకొని ఉండి, గారెలు తినిపించండి గోమాతకి మంచిది, గారెలు తినిపిస్తే మంచిది. గారెలే తినిపిస్తే ఎందుకు మంచిదో తెలిసినా, పితృదేవతలకి మనము గారెలు పెడతాం కదా శ్రాద్ధం అప్పుడు, కాబట్టి నా దగ్గర గారెలు రెడీగా ఉన్నాయి, ఇంటి దగ్గర నుండి చేసుకొచ్చాను, మీరు నాలుగు గారెలు గోమాతకు పెట్టారంటే అరుణాచలంలో సాక్షాత్తు పితృదేవతలు స్వీకరించినట్లే. ఆ విధంగా మీకు పితృదోషాలు, గ్రహ దోషాలు, అన్ని దోషాలు పోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి, ఎంతో పుణ్యం వస్తుంది. ఈ విధమైన ప్రచారాలు చేస్తున్నారు. వెంటనే వీళ్ళు గారెలు రెడీగా ఉన్నాయి, ఇక్కడ ఆవు కూడా రెడీగా ఉంది కదా పెట్టేద్దామని నాలుగు గారెలు కొని తీసుకెళ్ళి ఆ గోమాత ముందు పెట్టేస్తారు. ఆ గోమాత ఆకలి తట్టుకోలేక తినేస్తుంది. తర్వాత బిల్లేస్తారు, ఒక్కొక్క గారె యాభై రూపాయలు, నాలుగు గారెలు రెండు వందలు అని బిల్లేసినాక చచ్చినట్టు గోమాత కోసం కదా ఆ రెండు వందలు కూడా చెల్లించుకొని వచ్చేస్తారు. రెండు వందలు పోతే పోయాయి. రెండు వందల గురించి నేను ఇక్కడ మాట్లాడడం లేదు. ఇక్కడ జరుగుతున్న ఒక బ్రహ్మహత్యాపాతం ఏమిటో తెలుసా? గోవుకి సహజంగా దాణ, పచ్చిగడ్డి, ఎండుగడ్డి, కుడితి, తవుడు, కొబ్బరి పిట్టు ఇలాంటి కొన్ని గోవుకు పెట్టాల్సిన దాణాలు ఉంటాయి. అవి పెట్టాలి. లేదు కొంచెం అలవాటున్న గోమాత అయితే కొంచెం ఏదైనా ఫ్రెష్గా ఉండే ఏదైనా కూరగాయలు, అరటిపళ్ళు లాంటివి పెట్టవచ్చు అలవాటు ఉంటే. లేదంటే అసలుకి మనకి సహజంగా మేత మేసి పాలిచ్చే గోవులైతే కూరగాయలు, అరటిపళ్ళు కూడా తినవు. అవి గడ్డే మేస్తాయి, దాణానే తింటాయి. కాస్త అలవాటు అయినవి ఇళ్ళ దగ్గర తింటే ఎవరో ఒకరు క్యారెట్ ఇస్తానో, అరటిపండు ఇస్తానో, బీరకాయ ఇస్తానో తింటాం అలవాటు అయిపోయిన గోమాతలు ఉన్నాయంటే అవి ఈ పళ్ళు కూరగాయలు కూడా తింటాయి. అలాంటి గోమాతలను అక్కడ పెట్టేసి అటు పళ్ళు కూరగాయలు పెట్టకుండా ఇటు గడ్డి వేయకుండా పుణ్యం వస్తుంది కదా అని పోయిన వాళ్ళందరూ నాలుగు గారెలు ఆ గోమాతకి వేశారనుకోండి, గోమాతకి విపరీతంగా గ్యాస్ పెరిగిపోతుంది. ఈ అర్ధరాత్రి పూట గ్యాస్ పెరిగిపోయి పట్టుబ్బిపోయి శ్వాస ఆడక గోమాత ఒకటి ఆల్రెడీ చచ్చిపోయింది అరుణాచలంలో. కబడ్డీ వ్యాపారం వాడిది. గోమాతలు చచ్చిపోయినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు, మనకి ఒక పుణ్యం మూటొచ్చి రావాలి అని సగటు హిందూ ఆలోచన. ఏదో ఒక రకంగా పది మంది హిందువులు ఇక్కడికి వస్తున్నారు కదా, వాళ్ళని మభ్యపెట్టి పుణ్యం పేరుతో అది చెప్పి ఇది చెప్పి మనం సంపాదించుకోవాలి అని లోకల్ వ్యాపారుల ఆలోచన. ఇవి తప్ప ఎంతసేపటికి ఎవడి స్వార్థం వాడు చూసుకోవడం తప్ప మన స్వార్థానికి ఎవరు బలైపోతున్నారు? బ్రహ్మహత్యలు కూడా జరుగుతున్నాయే మన స్వార్థం కారణంగాలే ఆలోచన హిందువులకు లేకపోయింది. వెళ్ళి తీర్థయాత్రలలో అరుణాచలేశ్వరుడు సాక్షిగా చేస్తారు ఈ పనులన్నీ కూడా. దీని గురించి ఖచ్చితంగా కాస్త తెలుసుకోండి. అక్కడ ఏమైనా గోశాలలు ఉంటే కనుక్కొని గోశాలలకి ఎంతో కొంత ఇవ్వండి. వృత్తాభక్తిగా సహాయం ఉన్నంతలో చెయ్యండి. వాళ్ళు గోశాలకి పెడతారు, ఏదో జరుగుతుంది. వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా పుణ్యం అయితే వస్తుంది మనకి. అంతేగాని దారుణంగా గారెలు అమ్ముతున్నారు కదా రోడ్డు పక్కన, అవన్నీ కొనేసి గోవు కాబాబుగా పెట్టేస్తే ఆ గోవు గ్యాస్ వచ్చి చచ్చిపోతే ఆ పాతకము జన్మ జన్మలు జన్మ జన్మలు వేధిస్తుంది. అడుతరాల వాళ్ళని ఇడుతరాల వాళ్ళని కూడా వేధిస్తుంది. గుర్తు పెట్టుకోండి, ఎవరి కారణంగా గోమాత చనిపోయిందో ఆ పాతకము ఎంత ఎన్ని తరాలు అనుభవించాలి అనేది నా చిన్నప్పుడు నేను కుటుంబాన్ని చూశానండి. అది ఎప్పుడైనా చెప్తాను. దయచేసి గోమాత జోలికి పుణ్యం వస్తుంది కదా అని వెళ్ళి ఇష్టం వచ్చినవి మొత్తం తినిపించేసి గోమాత చావుకి, బ్రహ్మహత్య, గోహత్యలకి కారణము కాకండి. అది కూడా అరుణాచలం లాంటి పరమ పవిత్రమైన క్షేత్రాల్లో ఈ పనులు చేశారంటే ఇంకా వెయ్యి రెట్లు మహాపాతకం అవుతుంది. అలాగే అరుణాచలం క్షేత్రానికి తెలుగు వాళ్ళు వాళ్ళు విపరీతంగా వెడుతున్నారు కాబట్టి అటు ఇంకొక వ్యాపారం కూడా. ఇక్కడ నుంచే కొందరు ఆంధ్ర వాళ్ళు అక్కడికి వెళ్ళేసేసి అక్కడ ఇల్లులు అద్దెకు తీసుకుంటున్నారు. ఏదో ఒక అంతస్తు రెండు అంతస్తుల భవనాలు అద్దెకు తీసుకొని ఆంధ్ర ఆశ్రమం అనేసి బోర్డు ఒకటి తెలుగులో పెట్టుకుంటే మన ఆంధ్ర వాళ్ళు అక్కడ ఉంటారనమాట. వాళ్ళు అక్కడ పెట్టేసుకొని రెంట్లు తీసుకొని మేము ఇక్కడ అన్నదానాలు కూడా జరిపిస్తూ ఉంటాము, ఏ మహాశివరాత్రికో ఏకాదశికో అమావాస్యకో మీరు డబ్బులు ఇవ్వండి అనేసి వీళ్ళ దగ్గర నుంచి ఒక అన్నదానం పేరుతో డబ్బులు వసూలు చేస్తున్నారు. అరుణాచలంలో ఉండే ఒక తెలుగు పంతులు గారే ఈ విషయం గురించి ఈ మధ్య ఒక వీడియో కూడా చేశారు యూట్యూబ్లో. ఇక్కడ ఎవరో ఒకరు గొప్ప అక్కడికి వెళ్తే అద్భుతాలు జరుగుతాయని ప్రచారం చేయడం, ఆ ప్రచారాలన్నీ వినేసేసి ఎహపోలో అనేసేసి వీళ్ళు వెళ్ళిపోవడం, అక్కడేమో జనాలు వస్తున్నారు కదా అనేసేసి వ్యాపారాలు కొందరు మొదలు పెట్టడం, అక్కడికి మన వాళ్ళు వెళ్తున్నారు, మనం వెళ్ళి వ్యాపారం చేసి మన వాళ్ళ సొమ్ము మనమేమేం కాకపోతే ఎలాగనేసేసి మన వాళ్ళు కొందరు వెళ్ళి ఆడు వ్యాపారాలు పెట్టడం, దేవుడు సాక్షి ఆ గోహత్యలు, దేవుడు సాక్షి అన్నదానం పేరుతోటి మోసాలు. సరే మోసపోతే మోసపోయా, మనం మోసపోయినా మన డబ్బులు ఇంకొకటి జేబులోకి వెళ్తాయి, వాళ్ళు బతుకుతారు, ఇబ్బంది లేదు. కానీ ఈ గోహత్యల విషయంలో గోమాతకి గారెలు పెట్టడము, బూరెలు పెట్టడము పుణ్యం వస్తుంది కదా అని ఒక అరుణాచలంలోనే కాదు తిరుపతి ఎక్కడైనా సరే తీర్థయాత్ర స్థలాలకి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ గోమాతలు కనపడితే ఏవి పడితే అవి తినిపించేసాడు, పుణ్యక్షేత్రంలో పెట్టేస్తే పుణ్యం వస్తుంది అని. ఏమైనా మనం పెట్టిన పదార్థం దీని గోమాతకు జరిగిందనుకోండి పుణ్యక్షేత్రాల్లో, ఆ పాపం ఇంతని వర్ణించడము అసలు ఎవరి వల్ల కాదు. కాబట్టి గుర్తుపెట్టుకొని కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. ఎంతసేపు మనం పుణ్యం కోసం పాకులాడటం కాదు, అవతల గోమాత ఏమైపోతుందో నోరు లేనిది నోటితోటి చెప్పుకోలేదు, ఇష్టం వచ్చినట్టు మేపకూడదు అడ్డంగా అన్న విషయం కాస్త తెలుసుకొని పెట్టగలిగితే పచ్చగడ్డి పెరకలేయండి. అవి మన దగ్గరికి వేడకు ఉండవు, గోశాలకి ఏదైనా చందాలు ఇవ్వండి, దండం పెట్టుకొని వచ్చేయండి చాలు. ఈ వీడియో అవగాహన కోసమే చేస్తున్నాను కానీ పక్క రాష్ట్రాల్లో ఉన్న దేవాలయాలకు వెళ్ళొద్దు ఏమీ నేను చెప్పడం లేదండి, ఎవరిష్టం వాళ్ళది. కాకపోతే కాస్త మన ఊర్లో ఉన్న దేవాలయాలు పురాతన ఆలయాలను కూడా మనం దృష్టిలో పెట్టుకొని వాటికి కూడా రిపేర్లు అవి చేయించుకొని వాటిని కూడా పరిరక్షించుకునే బాధ్యత ప్రతి హిందూ పైన ఉంది. లేదనుకోండి దిబ్బలైపోయిన సిద్ధ దేవాలయం పైన ఇంకొకటి వచ్చి ఇంకేదైనా ప్రార్థనా మందిరం కట్టి చేస్తాడు. ఆ ప్రాచీనమైన దేవాలయాల కింద నేల మాళిగల్లో పాత రోజుల్లో వాళ్ళు లంకె బిందెలు లేదా నిధులు నిక్షిప్తాలు కూడా దాచిపెట్టున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో బ్యాంకులు స్విస్ బ్యాంకులు లేవు కదా. ఆ దేవాలయం దిబ్బలైపోయి మనం హిందువులు పట్టించుకోకపోతే ఆ దేవాలయం పైన ఇంకొకటి ఎవడో వచ్చి ప్రార్థనా మందిరం కట్టి చేస్తే కింద నిధులతో సహా మొత్తం వాడదే అయిపోతుంది. కాబట్టి కాస్త హిందువులము మన దేవాలయాలు మనం పరిరక్షించుకుందాము, చక్కగా తీర్థయాత్రలు చేద్దాము, అన్నీ చూడాలి. కానీ ఏది కూడా ఎక్స్ట్రాలు అవసరం లేదు. మనం చేసే కొన్ని ఎక్స్ట్రాలకి గోమాతలు బలైపోతున్నాయండి. కాబట్టి ఆవేదనతో ఈ వీడియో చేస్తాను, సహృదయంతో అర్థం చేసుకోగలరు. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.